హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే శరణ్య దర్శన్ ఇద్దరు స్టేజ్ మీద నిలబడి మాట్లాడుతూ ఉంటే అందరూ నవ్వుతూ ఉంటారు. ఇక అప్పుడే అందరినీ నవ్విస్తూ శరణ్య దర్శన్ ఫుల్ కామెడీగా ఎంటర్టైన్మెంట్ చేస్తూనే హోస్టింగ్ చేస్తూ ఉంటారు. ఇక అప్పుడే వాళ్ళిద్దరూ ఫస్ట్ రౌండ్ కట్టుబొట్టుకి సంబంధించింది ర్యాంప్ వాక్ చేస్తారు అని అంటూ చెప్పేసరికి ఒక్కసారిగా ఆలోచిస్తూ అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇక అప్పుడే ఒక్కొక్కరుగా ర్యాంప్ వాక్ చేస్తూ అక్కడికి వచ్చేస్తూ ఉంటారు. ఇక ర్యాంప్ వాక్ చేస్తూ ఫస్ట్గా ముందుగా వచ్చేస్తుంది ఇంకా వేరే వాళ్ళు, ఆ తర్వాత సమీర, ఆ తర్వాత ప్రీతి, లాస్ట్కి అనన్య వస్తుంది. చివరగా అనన్య వచ్చి ఇంకా ర్యాంప్ వాక్ చేస్తూ చాలా అందంగా కనిపిస్తుంది. అందరికంటే అందంగా అనన్యనే చూపిస్తారు. అనన్య చీరకట్టు అన్నీ కూడా వేరుగా ఉంటాయి. అనన్య వచ్చి అక్కడ నిలబడుతుంది. ఇంకా అందరికీ నమస్తే చెప్తుంది. మళ్ళీ అటువైపు తిరిగి వెళ్ళి అందరికీ నమస్తే చెప్తుంది. చాలా కొత్తగా అనన్యని ఇక్కడ చూపిస్తారు. అనన్య ర్యాంప్ వాక్ చేసి అందరికీ నమస్తే చెప్పాక వెళ్ళిపోతుంది అక్కడ నుంచి. అనన్య అటు నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఇక శరణ్య మళ్ళీ అలాగే దర్శన్ ఇద్దరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ దగ్గరికి వచ్చేస్తారు. ఇంకా ర్యాంప్ వాక్ కంప్లీట్ అయిపోయింది అని అంటే అందరూ క్లాప్స్ కొడుతూ ఉండు అనన్య శరణ్య ఇద్దరు ర్యాంప్ వాక్ చేస్తూ చాలా హ్యాపీగా అందరూ చాలా చక్కగా ప్రదర్శించారు అని అంటూ గొప్పగా చెప్తూ ఉంటారు. వాళ్ళిద్దరూ ఎంతో చూడముచ్చటగా ఇక్కడ యాంకరింగ్ చేస్తూ ఉన్నారని చెప్పి అందరూ కూడా మురిసిపోతూ చూస్తూ ఉంటారు. అనన్య ర్యాంప్ వాక్ చేసినప్పుడు వాళ్ళ అమ్మ నాన్న కూడా ఎంతో ఆనందంగా చూస్తూ ఉంటారు, నవ్వుతూ హ్యాపీగా ఫీల్ అవుతారు వాళ్ళు కూడా. ఆ తర్వాత శరణ్య అనన్య వాళ్ళు ఎంతో హ్యాపీగా నవ్వుకుంటూ చూస్తూ ఉంటారు. శరణ్య అంటుంది, ఇక ఫైనల్ విన్నర్ని అనౌన్స్ చేసేద్దామా, ఇప్పుడు ఈ రౌండ్లో గెలిచిన వాళ్ళని సెలెక్ట్ చేయాలి అని అంటూ చెప్పేసరికి అప్పుడే ఆనంద వాళ్ళ అత్తయ్య ఇలా అంటూ ఉంటుంది, అప్పుడేనా, అప్పుడే సెలెక్ట్ చేసేస్తారా అని అంటే ఇంకా ఏంటి చెయ్యాలి బామ్మగారు చెప్పండి మీరే అని శరణ్య అంటుంది. ఇంకా వాళ్ళు ఒక పిల్లికాట చేసి పిల్లి నడక నడిస్తే సరిపోతుందా అంటే, పిల్లి నడక అంటే అదే పిల్లిలాగా క్యాట్ వాక్ అని చెప్పారు కదా, అలా చేస్తే సరిపోదు కదా, అందుకని చెప్తున్న ర్యాంప్ వాకు వాళ్ళు అదొకటి చేస్తే సరిపోదు, దానికి సంబంధించిన మన కట్టుబొట్టు సాంప్రదాయం గురించి చెప్పాలి అని అంటూ బామ్మ చెప్తుంది. అలా చెప్పేసరికి సరే అయితే ఇంకా ఇప్పటిదాకా పార్టిసిపేట్ చేసిన వాళ్ళు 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 ఎలా చేశారు, ఎందుకు చేశారు అనేది కట్టుబొట్టు గురించి వివరించాలి అని అంటూ చెప్తుంది. అలా చెప్పేసరికి ఇక ఒక్కసారిగా ఒక్కొక్కరుగా వచ్చి చెప్తూ ఉంటారు. ఇక సమీర వచ్చి తనేదో పిచ్చిగా చెప్పేసి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ప్రీతి వస్తుంది. ప్రీతి అయితే ఇలా చెప్తూ ఉంటుంది, మన కట్టుబొట్టు సాంప్రదాయం ఇంకా ఒక్కొక్క స్టేజ్లో ఒక్కొక్కలాగా ఉంటాం, ఇంకా టీనేజ్లో ఒకలాగా, ఆ తర్వాత యంగేజ్లో ఒకలాగా, పెళ్ళయ్యాక ఒకలాగా, పెద్దయ్యాక అదే పిల్లలు అయ్యాక ఒకలాగా, ముసలోళ్ళు అయ్యాక ఇంకొకలాగా మన కట్టుబొట్టు మారిపోతూ ఉంటాయి కాబట్టి ఇలా చేస్తామనేసి ప్రీతి చెప్తుంది. తను అలా చెప్పేసి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా అందరూ చెప్పటం అయిపోతుంది. అనన్య రావాలి అని శరణ్య అనేసరికి అనన్య వచ్చేస్తుంది. అలా నిలబడి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అప్పుడే శరణ్య వైపు చూసి ఏంటి ఎలా చెప్పాలి అని అంటే నువ్వు కూల్గా చెప్పు అని అంటూ శరణ్య చెప్తుంది. చెప్పేసరికి సరే అనేసి అనన్య కళ్ళు గట్టిగా మూసుకొని టెన్షన్ పడుతూ ఉంటే శరణ్య అంటుంది, తనకి ఇంకా స్టేజ్ మీద మాట్లాడటం ఇదే కొత్త, అందుకనే మీరు ఒక్కసారి అందరూ కూడా క్లాప్స్ కొట్టండి, ఎంకరేజ్ చేయండి అని అంటూ శరణ్య చెప్తే అందరూ క్లాప్స్ కొట్టి ఎంకరేజ్ చేస్తారు. ఇక అప్పుడే కళ్ళు గట్టిగా మూసుకొని అనన్య గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అంతకుముందు జరిగిందంతా గుర్తు తెచ్చుకుంటుంది. అంటే శరణ్య చెప్తుంది కదా, నువ్వు అన్నీ తీసేద్దు అక్క, దీనికి సంబంధించి ప్రత్యేకత ఉంది అని అంటూ శరణ్య చెప్పిన మాటల్ని గుర్తు తెచ్చుకొని అనన్య ఇక్కడ చాలా గొప్పగా చెప్తూ ఉంటుంది. మనకి పెద్దవాళ్ళు ఊరికే అనలేదు, మనం ఆడవాళ్ళు పెళ్ళయ్యాక చాలా పనులు చేస్తాం, ఇంటి పనులన్నీ బాధ్యతగా తీసుకొని చేస్తాం కాబట్టి కాళ్ళ మీదే ఎక్కువగా తిరుగుతూ ఉంటాం కాబట్టి కాళ్ళకి ఏ హాని కలగకుండా కాళ్ళ నొప్పులు ఇలాంటివి చాలా వస్తూ ఉంటాయి కాబట్టి అవన్నీ తగ్గటం కోసము కాళ్ళకి పసుపు రాసుకోవాలని పెద్దవాళ్ళు ఊరికే చెప్పలేదు. అది మన సాంప్రదాయం కాబట్టి మనకి సైంటిఫిక్గా కూడా మనకి యూజ్ అవుతుంది కాబట్టి చెప్పారు. అలాగే బొట్టు పెట్టుకోవటంలో, గాజులు వేసుకోవటంలో అన్నిట్లోనూ మన సాంప్రదాయం అన్నీ ఉన్నాయని చెప్పేసి అలా చెప్తే ఇంకా అప్పుడే ఒక్కసారిగా అందరూ క్లాప్స్ కొడుతూ హ్యాపీగా తనని ఎంకరేజ్ చేస్తారు. ఇక అందరికంటే గొప్పగా అనన్యనే చెప్తుంది. అనన్య చెప్పేదాన్ని అందరూ చాలా హ్యాపీగా రిసీవ్ చేసుకుంటారు. చాలా గ్రేట్గా, సాంప్రదాయంగా, సైంటిఫిక్గా అన్నిటికీ చాలా కరెక్ట్గా చెప్పిందనేసి అప్పుడే శరణ్య కూడా అనన్యను చూసి గ్రేట్ అన్నట్టుగా చూస్తుంది. ఇక అనన్య చెప్పేసి మైక్ ఇచ్చి వెళ్ళిపోతుంది. ఇంకా అప్పుడే దర్శన్ అలాగే తను ఇద్దరు కూడా మళ్ళీ మాట్లాడటం మొదలు పెడతారు. ఈ రౌండ్ అయిపోయింది. కట్టుబొట్టు గురించి, సాంప్రదాయం గురించి మాట్లాడిన వాళ్ళు అలాగే అన్నిట్లోనూ కరెక్ట్గా ఉన్న వాళ్ళని ఇప్పుడు కొంతమందిని సెలెక్ట్ చేసి నెక్స్ట్ రౌండ్కి పంపించాలి అని శరణ్య చెప్తుంది. అయితే నెక్స్ట్ రౌండ్కి ఎవరైతే వెళ్తున్నారో వాళ్ళనే సెలెక్ట్ చేయాలి అని అంటూ చెప్పేసరికి సరే అనేసి ఇంకా అప్పుడు కొంతమంది పేర్లు చెప్తారు. అందులో సమీరా పేరు వస్తుంది, ఇక ప్రీతి పేరు వస్తుంది, అనన్య పేరు రాకుండా ఉంటుంది. చాలా టెన్షన్ పడుతూ అనన్య చూస్తూ ఉంటుంది. అనన్య పేరు చివరిగా పిలుస్తారు. అప్పుడే అనన్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక అలా మళ్ళీ పక్కకు వెళ్ళిపోయి మాట్లాడుకుంటూ ఉంటారు. రోహిత్ ప్రీతితో మాట్లాడుతూ ఉంటాడు. ఏంటి అలా చెప్పావేంటి, ఇంకా బాగా చెప్పుండొచ్చు కదా అంటే, నాకు ఇంతే తెలుసు రోహిత్, నేను అలాగే చెప్పాను, నాకు తెలిసిందే చెప్పాను, కానీ ఇంకా వేరే ఎలా చెప్పను నేను అని అనేసరికి ఇక అప్పుడే సరేలే అనేసి ఇక వాళ్ళు అలా మాట్లాడుకుంటారు. ఇక దర్శన్ ఇలా అంటాడు, నువ్వు కూడా ఇంకా చాలా బాగా చెప్పాల్సింది కదా అని అంటే, ఇంతకు మించి నాకు ఎలా వస్తుంది, నాకు తెలిసింది నేను చెప్పాను, అయినా ఇంత ప్రజెంట్ చేయటమే గ్రేట్ కదా, అయినా ఇప్పుడు వంటలు నేను ఏం చేయను అని అంటూ అడుగుతుంది. అయితే తాయి చేయనా, చైనా చేయనా, ఏది చేయను చెప్పు అని అంటే, అవన్నీ నా తలకై, అవన్నీ చేస్తే ఊరుకుంటారా, మన సాంప్రదాయం ప్రకారం జరుగుతుంది కాబట్టి సాంప్రదాయ వంటలే చేయాలి అని అంటూ చెప్తాడు దర్శన్. అయ్యో సాంప్రదాయ వంటలా, ఇప్పుడు నేను ఏం చేయాలి, అసలు ఇవన్నీ ఏంటి, నాకు ఇవన్నీ పెద్ద టార్చర్గా అనిపిస్తుంది అంటే, నేను చెప్పినట్టు చేయలే, ఏదో ఒకటి చేద్దు కానీ అని అంటూ దర్శన్ చెప్తాడు.
ఇక ఇక్కడ అనన్య టెన్షన్ పడుతూ ఉంటే శరణ్య ఇలా అంటుంది, ఎందుకు టెన్షన్ పడుతున్నావు, చాలా బాగా చెప్పావు నువ్వు అంటే చెప్పడం పక్కన పెట్టు, ఇప్పుడు వంట నేను ఎలా చేయను అని అంటూ అనన్య అంటుంది. నాకు రాదు కదా, ఏం చేయాలి నేను అని అంటే శరణ్య నేను చెప్తాను కదా, కూల్గా ఉండి నేను చెప్పినట్టు చెయ్యి అని అంటే సరేనంటుంది. ఇక ఆ తర్వాత అన్ని వంట చేయటానికి అన్ని ఏర్పాట్లు చేసేస్తారు. మొత్తం అంతా ఏర్పాటు చేశాక వంటలన్నీ రెడీగా పెట్టేసి ఇంకా మైక్లో మళ్ళీ శరణ్య దర్శన్ ఇద్దరు మళ్ళీ స్టార్ట్ చేస్తారు. ఇక వంటలకు సంబంధించిన ఇక్కడ అన్ని వస్తువులు ఉన్నాయి, మీకు నచ్చిన వంటకం మన సాంప్రదాయకమైన వంటలు ఏవైనా చేయొచ్చు, మీకు నచ్చినవి మీరు మెచ్చేవి చేసుకోండి, ఇక్కడ మెచ్చాలి అలాగే మీరు విన్ అవ్వాలి అనేసి ఇలా చెప్పేసరికి సరే అని చెప్పేసి ఫస్ట్గా ఏం చేయాలి అంటే దర్శన్ అంటాడు స్టవ్ వెలిగించాలి అని అంటే ఒక్కసారిగా అందరూ నవ్వుతారు. అప్పుడు అవునా స్టవ్ వెలిగించాలా అని శరణ్య అంటే అదే కదా ఎప్పుడు టీవీలో చూసినా స్టవ్ వెలిగించాలి అంటారు కదా అందుకే అలా చెప్పాను అని అంటూ దర్శన్ అంటాడు. ఇంకా సరే మీకు నచ్చిన వంటకాలు మీ ముందే ఉన్నాయి, మీరు స్టార్ట్ చేయండి అని అంటే ఇంకా అందరూ వంటలు స్టార్ట్ చేస్తారు. ఆనంద అందరూ నవ్వుతూ అలా చూస్తూ ఉంటారు. ఇక వంటలు సమీరా ఒకవైపు, ప్రీతి ఒకవైపు, అందరూ వాళ్ళ వాళ్ళకి నచ్చిన వంటలన్నీ ప్రిపేర్ చేస్తూ ఉంటారు. ఇక ఎవరు గెలుస్తారు ఎవరు ఓడిపోతారు అసలు ఏం జరుగుతుంది అనేది తెలియదు. కానీ ఇక వంట ప్రిపరేషన్లో మాత్రం ఫుల్ బిజీగా ఉండిపోతారు. ఇక అనన్య వంటల్లో పాస్ అవుతుందా ఫెయిల్ అవుతుందా, శరణ్య సమీరా ప్రీతి వీళ్ళందరూ శరణ్య చెప్పే విధానం వల్ల అనన్య కరెక్ట్గా నేర్చుకొని చేస్తుందా లేదా అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఆనంద అయితే అందరినీ అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది, ఇంకా వాళ్ళ బామ్మ కూడా అందరినీ గమనిస్తూ ఉంటారు. ఇక ఈ పోటీలో ఎవరు గెలుస్తారు అన్నది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లో మరిన్ని అప్డేట్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.